అరుణాచల శివాయ నమః. ఈ మధ్యలో నేను తిరువన్నామలై వెళ్ళాను. అరుణాచలగిరి గిరి ప్రదక్షిణ పూర్తి చేసి స్వామివారిని దర్శించుకున్నాం. అయితే అరుణాచలం అణువణువు శివుడే. అరుణాచలం ఒక కూర్చొని ఉన్న శివావతారం. ఎన్నో ప్రాచీన ఆలయాలు, దేవతామూర్తులు, శివుని సేవకై ఎందరో మహానుభావులు వెలిశారు. సిద్ధులు, ఆశ్రమాలు, విశేషమైన చరిత్ర గల ఆలయం తిరువన్నామలై గురించి, గిరి ప్రదక్షిణ గురించి నేను చూసిన కొన్ని విషయాలు, తెలుసుకున్న కొన్ని విషయాలు మీతోటి పంచుకుంటున్నాను. దాంతోపాటు టెంపుల్లో ఉన్న ఇరవై ఆరు ప్రదేశాల గురించి చెబుతానన్నమాట. సో ముందుగా గిరి ప్రదక్షిణ గురించి అయితే మీతో చెప్పుకున్నాను. ఇది రాజగోపురం. అరుణాచలంలో రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ రాజగోపురం నుంచి లోపలికి వెళితే అక్కడ వినాయక స్వామి విగ్రహాన్ని నమస్కరించి లోపల ఆలయం లోపల బ్రహ్మతీర్థం అనే కోనేరు ఉంటుంది. అందులో నీళ్లు మనం నెత్తి మీద చల్లుకొని స్నానం చేసి కానీ అక్కడి నుంచి చూస్తే అరుణగిరి కనిపిస్తుంది అనమాట. సో అక్కడి నుంచి అరుణగిరిని నమస్కరించి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. ఇక్కడ నుంచే ఎందుకు మొదలు పెట్టాలని చాలామంది అంటుంటారు. అయితే మన జీవితంలో మనం ఎన్నో అబద్ధాలు, తప్పు మాటలు మాట్లాడతాం. అవన్నీ ఈ కోనేరు నీటితోటి మనం ఎప్పుడైతే చల్లుకుంటామో అవి అన్నీ పోతాయని ఒక నమ్మకం అనమాట. అందుకే ఇక్కడ నుంచి దీపారాధన బయటికి వచ్చి రాజగోపురం ముందు చేసి అక్కడ నుంచి మొదలు పెడతామన్నమాట. మేము అలాగే చేసి మొదలైనాం అన్నమాట. సో మెయిన్గా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే అరుణాచల కొండ మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల ఒక పెద్ద వలయం ఉంటుంది. కొండ మొత్తం శ్రీచక్రం ఆకారం ఏదైతే ఉందో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో శ్రీచక్రంలో ఉండే నలభై నాలుగు ఏదైతే శక్తి పాయింట్స్ ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. గిరి ప్రదక్షిణలో మనం ముందుగా దర్శించుకునేది ఇంద్రలింగం అన్నమాట. సాక్షాత్తు ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిన్న టెంపులే కనిపిస్తుంది కదా మీకు, ఇదే ఇంద్రలింగం అన్నమాట. సో ఇంతమంది జనాలు, ఆ టెంపుల్ అయితే షాప్స్ల మధ్యలో కనిపిస్తుంది. కొద్దిగా గుర్తుపట్టాలి, లేకుంటే ముందుకు వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే మీకు మొత్తం గిరి ప్రదక్షిణ వలయం ఏ విధంగా చేయాలి, ఎక్కడెక్కడ ఏ ఏమి ఉంటాయో మొత్తం క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి మనం. సో ఇక్కడ నుంచి మనం చూస్తే అరుణగిరి కనిపిస్తుంది కదా. సో పక్కన అగ్నితీర్థం ఉంటుంది. అగ్నితీర్థం ముందుకు వెళ్తే మనకి అగ్నిలింగం కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్దాం రండి. ఇవి మొత్తం పూర్తిగా జనావాసాల నుంచి ఉంటాయన్నమాట. సో కనిపిస్తుంది మీకు అగ్నిలింగం. ఇక్కడ నుంచి మనం కొద్దిగా లోపలికి వెళ్ళాలన్నమాట. సో అగ్నిలింగం విషయానికి వస్తే ఇది టెంపుల్కి కుడి వైపున ఉంటుంది అనమాట. సో ముందు దీపా దీపారాధన చేసి లోపలికి పోయి దర్శించి మళ్ళీ మనం రిటర్న్ అవుతూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. సో ఇది కనిపిస్తుందిగా, ఇది యమలింగం అనమాట. సో మనం చూడాల్సిన మూడవ లింగం. సో లోపల దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేయాలి. అష్టదిక్పాదల్లో ఇది మూడవ లింగం అనమాట. యమధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం ఇది. ఇక్కడ విభూతితో పాటు కొద్దిగా మనకు ప్రసాదం పంచుతూ ఉంటారనమాట. సో ఇక్కడ మనకు అడుగడుగున చాలామంది ఇలా సేవ చేస్తుంటారు. మొత్తం ఇక్కడ మీకు కనిపిస్తుందా, పూర్తిగా రుద్రాక్షలతో చేసిన ఆ స్వామి ఉంటారనమాట. సో మీరు చూస్తుంది ఇది మొత్తం గిరి ప్రదక్షిణ చేస్తున్న ప్రాంతం అనమాట. ఇక్కడ నుంచి ఈ విధంగా రోడ్డు మార్గం నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఈ గిరి ప్రదక్షిణలోనే మనకు ఎనిమిది నందులు మనకు దర్శనమిస్తాయి అన్నమాట. ఒక్కొక్క నంది ఒక్కొక్క విశిష్టమైన అంశాన్ని కలిగి ఉంటుంది. సో ఇది దాటి ముందుకెళ్తే కామకాడు అనే ఒక ప్లేస్ ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం దట్టమైన అన్ని చెట్లు కనిపిస్తాయి, కానీ అరుణగిరి కనిపించదు. సో అందుకనే దీన్ని కామకాడు అంటారు. సో ఇక్కడనే మనం అప్పునంది, తేయునంది, రెండవ మూడవ నందులని మనం చూడవచ్చు అనమాట. సో మనం ఇక్కడ నుంచి ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట. సో ముందు వ్యూ, దాంతోపాటు మేము నడుస్తున్న వ్యూ మొత్తం మీకు చూపించాలని ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ వీడియో అయితే చూపించిన. సో ఇది మనం దాటగానే ముందు నైరుతి లింగం వస్తుంది అనమాట. సో నైరుతి లింగానికి రాక్షసరాజు నీరుతి ఆయన ప్రతిష్ఠించిన ప్లేస్ అన్నమాట అది. అక్కడ ఆ లింగం ఆ విధంగా వెలుస్తుంది. అయితే ఈ లింగాన్ని దర్శించుకుంటే మనకు మన ఇంట్లో ఉండే వాస్తు లోపాలని తగ్గించుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇక్కడనే నంది దర్శనం కల్పిస్తుంది అనమాట. సో ఇదే మనం చూడాల్సిన నైరుతి లింగం. సో రాక్షసరాజు నీరుతి ప్రతిష్ఠించిన లింగం అనమాట. సో ప్రతి లింగం దగ్గర మనకు దీపారాధన చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారనమాట. సో ఇదే నైరుతి లింగం అనమాట. సో ఇది దాటంగానే ముందు మనకి గౌతమ మహర్షి ఆలయం వస్తుంది. దాంతోపాటు సింహనంది, నాలుగో నంది, దాంతోపాటు ఆకాశ నంది. ఈ ఐదు నందులు అయితే మనం ఇప్పుడే దర్శనం చేసుకుంటాం అన్నమాట. అయితే గౌతమ మహర్షి ఆశ్రమం ఇక్కడే ఉంటుంది. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారు దిగి వచ్చి ధ్యానం చేసిన ప్రదేశం అని చెప్తుంటారు. సో మేమైతే ఇక్కడ కొన్ని దుప్పిలను చూసినాం అన్నమాట. సో కొంతమంది వాటికి ఈ విధంగా అరటి పళ్ళు అయితే ఇచ్చారన్నమాట. అవి తింటూ చాలామందికి కనిపించినాయి అన్నమాట. సో అద్భుతమైన ఒక అనుభూతి అన్నమాట. ఇంతకుముందు మేము ఇలా ఏ విధంగా చూడలేదు, ఎప్పుడు చూడలేదు. చాలా చాలా బాగుంటుంది. ఇది ముందుకు వెళ్తే మనం సూర్యలింగం కనిపిస్తుంది మనకి. సూర్యుడు, సాక్షాత్తు సూర్యుడు ప్రతిష్ఠించిన ఆ సూర్యలింగం అయితే మనకు అక్కడ కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో అది దర్శించుకొని ముందుకు వెళ్ళిపోదాం. ఇదే సూర్యలింగం చూడండి. అన్ని లింగాల ముందు ఈ విధంగా మనం దీపారాధన చేసి లోపలికి వెళ్తూ ఉండాలన్నమాట.
ఇక్కడ ప్రదేశం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. దాంతోపాటు చాలామంది భక్తులు తప్పకుండా అన్ని లింగాలను దర్శించుకుంటూ వెళ్తారు. ఇక్కడ మీరు కనిపిస్తుందిగా మీకు, ఇది వరుణలింగం అన్నమాట. సో ఐదవ లింగం శనిశవుడు ప్రతిష్ట ప్రతిష్టం చేశారన్నమాట. సో అభిషేకం చేసిన తీర్థం ఏదైతే ఉందో అది మనం తాగితే మన సకల రోగాలు తీరుతాయని ఒక విషయం అన్నమాట. ముందుకెళ్తే ఆది అన్నామలై ఆలయం కనిపిస్తుంది. దాంతోపాటు గణేష ముఖ దర్శనం కనిపిస్తుంది అనమాట. సో అరుణగిరి పూర్తిగా ఇది వాయులింగం, కేతువు దీనికి ప్రధాన దేవత దేవుడు అన్నమాట. సో ఇక్కడ నుంచి ముందు చూస్తే వాయులింగం అయితే మనకు కనిపిస్తుంది చూడండి. సో ఈ విధంగా ఆ లోపలికి మనకు ఎంట్రన్స్ ఉంటుంది, కిందికి ఉంటుంది అనమాట. కొద్దిగా లోపల దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. ఇక్కడే పక్కన భగవాన్ బ్రిడ్జ్ ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే కొండపైన వటవృక్షం కనిపిస్తుంది అనమాట. సో చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. ఇక్కడనే ఆ దేవతామూర్తులు శివుడు ఆ భగవాన్ బ్రిడ్జ్ మీద కూర్చొని ఆ సేద తీరి ముందుకెళ్తారనమాట. సో అది చాలామందికి తెలీదు. సో ఇప్పుడు ముందు చూస్తుంది అయితే చంద్రలింగం అనమాట. సో చంద్రలింగాన్ని దర్శించుకుంటే కష్ట నష్టాలు మొత్తం, మానసిక వేదన మొత్తం తొలగిపోయి మనకు స్థిరత్వం వస్తుందని ఇక్కడి నానుడి అన్నమాట. దీనికి కొద్దిగా ముందుకెళ్తే అగస్త్య ముని ఆలయం ఉంటుంది అనమాట. అక్కడ నుంచి అరుణగిరి శివపార్వతులు ఇద్దరు కలిసి ఉన్న ప్లేస్ అయితే మనకు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఆ రెండు కొండలు ఒకటే దగ్గర కలిసి ఉంటాయా అన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే యువతి యువకులకు త్వరగా పెళ్ళిళ్ళు జరుగుతాయని అక్కడి స్థల పురాణంలో చెబుతున్న గొప్ప విషయం అన్నమాట. సో చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడ నుంచి అరుణగిరి చూస్తే రెండు లింగాలు, రెండు పెద్ద పెద్ద కొండలు కలిసినట్టు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి ముందుకు వస్తే ఈ విధంగా మనకు ఎద్దు ప్రతిమ కనిపిస్తుంది. ముందుకు మనకు కుబేరలింగం కనిపిస్తుంది అనమాట. కుబేరలింగాన్ని లక్ష్మీదేవి ప్రతిష్ఠిస్తారు. దాని తర్వాత మీకు చూస్తుంది ఈశాన్య లింగం అనమాట. ఇదే మనకు చివరి ఎనిమిదవ లింగం అనమాట. ఇదే మన ఎండింగ్ పాయింట్. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఆ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి ఇంకా రెండు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ఎక్కడ చూసినా మనం దీపారాధన చేసి మనం దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం అన్నమాట. ఇక్కడే మనం చివరి నంది యజమాన నందిని దర్శనం చేసుకుంటాం అన్నమాట. సో ఇక్కడనే ఈశాన్య మఠం, షణ్ముఖాలయం, దుర్గాదేవి ఆలయం మొత్తం కనిపిస్తుంది అనమాట. మేము దాదాపుగా నాలుగు గంటల నాలుగు గంటలన్నర టైంలో మేము అయిపోగొట్టినాం. దాని తర్వాత గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత ఆలయ ప్రాకారం ముందు నుంచి నడుచుకుంటూ అమ్మని అమ్మన్ ఆ గోపురం దాటి ముందుకు రాజగోపురం వైపు వెళ్ళామన్నమాట. సో ఆ రోజు కొన్ని కన్స్ట్రక్షన్ పనుల వల్ల చాలా బిజీగా ఉంది అక్కడ. దాంతోపాటు ఎంట్రీ లేదన్నమాట. సో అమ్మని అమ్మన్ ఈ గోపురం ఏదైతే ఉందో అక్కడ నుంచి భక్తులను లోపలికి ఎంట్రీ ఇస్తుర్రు. మేము వెళ్ళాక కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత రాజగోపురం పక్క నుంచి ఇంకొక ద్వారం ఉంటుంది అనమాట. సో ఆ ద్వారం నుంచి లోపలికి ఎంట్రీ అయితే కనిపించింది. అక్కడ నుంచి లోపలికి ఆ భక్తులను దర్శనానికి వదిలారనమాట. సో మేము అక్కడి నుంచి వెళ్ళాము. అదే ఈ ద్వారం. సో చూడండి, ఈ విధంగా మేము మొదటిసారిగా మార్నింగ్ టైంలోనే వెళ్ళామన్నమాట. సో చాలా అద్భుతమైన దర్శనం అయితే కలిగింది. మొత్తం లోపల వ్యూ చూపిస్తాను చూడండి. ఇది టెంపుల్ ముందు వ్యూ అన్నమాట. సో ఇక్కడ దీపార్చన చేసి ఇక్కడ నుంచి మనం ఏ రోజు మనం నిన్నైతే మొత్తం పూర్తిగా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని రిటర్న్ వచ్చేసినాం అనమాట. సో నైట్ అయింది కాబట్టి దర్శనం దొరకలేదు. ఇప్పుడు మార్నింగ్ అయితే లోపలికి వెళ్తున్నాం. ఈ మార్గం నుంచి మేమైతే కుడివైపు నుంచి లోపలికి అయితే వెళ్ళినాం అనమాట. సో చూడండి, రాజగోపురం ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారన్నమాట. గోపురంలోనే మనకు శక్తి వినాయక స్వామి ఆ విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా అయితే స్వామిని పూర్తిగా అలంకరణ చేసి ఉంచుతారనమాట. సో భక్తులు ఇక్కడ దండం పెట్టుకొని దాంతోపాటు ఆయనకి స్వామివారికి ఆపోజిట్లోనే అరుణగిరినాథర్, సో ఈ టెంపుల్కి చాలా చాలా గొప్ప భక్తుడు అనమాట. సో ఆయన విగ్రహం ఉంటుంది. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. సో మీరు చూస్తుంది ఇది లోపల మొత్తం దృశ్యాలు అన్నమాట. సో నాకు వీలు పడినంత మాత్రం కవర్ చేశాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఇదే మనం చూస్తుంటే స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అన్నమాట. సో చాలా చాలా గొప్ప ఆలయం, చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట మనం లోపలికి వెళ్తే. స్తంభోద్భవ ఆలయాన్ని కుమారస్వామి లోపల నుంచి మనకు దర్శనమిస్తారనమాట. సో ఇందులో ఒక స్థల పురాణం ఉంది, అది చెప్తాను ఒకసారి వినండి పూర్తిగా. మీరు గోపురం లోపల చూశారు కదా అరుణగిరినాథర్, ఆయన గొప్ప భక్తుడు కదా. ఈ ఆలయానికి ముఖ్య అతిథిగా ఒకసారి ప్రౌఢరాయలు వచ్చినప్పుడు ఆయన ఆస్థాన కవి సంబందర్ అనే ఒక వాడు ఉంటారనమాట. ఆయన కాళికాదేవి గొప్ప భక్తుడు. అయితే ఆయన నేను కాళికాదేవిని ఇక్కడ ప్రత్యక్షం చేసుకుంటాను, మీరు కుమారస్వామిని ప్రత్యక్షం చేసుకోగలరని పోటీ కాశారనమాట. సో అప్పుడు కాళికాదేవి రాలేదు కానీ సుబ్రహ్మణ్య స్వామి స్తంభం నుంచి బయటకు వచ్చారు కాబట్టి ఈ ఆలయాన్ని స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంగా పిలుస్తారనమాట. లోపల స్తంభం మీద ఆ స్వామి ఉంటారు చూడండి. ముందుకు వెళ్తే మనకి ఒక కోనేరు కనిపిస్తుంది. ఇదే శివగంగ కోనేరు. దీనికి చాలా పెద్ద ఒక విషయం అయితే ఉంది, ఒకసారి చెప్తాను వినండి. ఇది సాక్షాత్తు శివగంగ లేకనే ఉంటుంది అనమాట. సో నీటి అడుగున ఒక నీటి బుగ్గ నుంచి స్వయంగా నీరు పైకి ఉబికి వస్తుంటాయి అన్నమాట. లేకపోతే ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ దూరంలో ఒక పుష్కరిణి నుంచి ఇక్కడ పెద్ద పైప్ నుంచి నీళ్ళని పైప్ లైన్ ద్వారా ముందుకు పంపిస్తారు అన్నమాట, ఇక్కడికి తీసుకొస్తారు అన్నమాట. చూస్తుంది వేయి కాళ్ళ మండపం అనమాట. దీన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు కట్టించారు. ఆ మండపంలో ప్రతి స్తంభంపై పురాణాలకు సంబంధించిన ఎన్నో శిల్పాలు ఎంతో వైభవంగా చెక్కి ఉంటాయి. ఆ కాలంలో బాగా వర్షాలు వచ్చినప్పుడు ఆ వరదలకు నిరాశ్రులయ్యే ప్రజలు ఇక్కడ తలదాచుకునేంత పెద్దగా కట్టించారన్నమాట.
ఇక్కడ మీరు చివర కనిపిస్తుంది కదా పాతాళలింగం అన్నమాట. సో చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. ఇది ఒక సిద్ధుడి సమాధి అన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ కుటుంబాలకి కొద్దిగా ఐదు వందల రూపాయల బంగారు నాణాలు ఇచ్చి ఆ ప్రదేశాన్ని కొనుక్కొని దాని మీద వెయ్యి కాళ్ళ మండపాన్ని పూర్తిగా కట్టించారనమాట. సో ఎంతో గొప్ప ప్లేస్ ఇది. లోపల రమణ మహర్షికి సంబంధించిన అనేక విషయాలు దీనిలో ఆయన ఫోటోతో పాటు కనిపిస్తాయి అన్నమాట. రమణ మహర్షి ఇక్కడికి వచ్చి ధ్యానం చేసిన ప్రతీకలన్నీ కనిపిస్తాయి. ఇక్కడ లింగం ఉంటుంది, దర్శించుకోండి. ఇప్పుడు మీకు కనిపిస్తుందిగా నందీశ్వరుడు. సో నందీశ్వరునే భల్లాల నందీశ్వరుడు అని చెప్తారు. సో హోయసల రాజైన భల్లాలుడు ఈ నందిని ప్రతిష్ఠించారనమాట. సో చాలా అద్భు అద్భుతంగా కనిపిస్తుంది. ప్రతి నెల మాస త్రయోదశి రోజు అంటే ప్రదోష వేళలో ప్రతి నంది వెలిగిపోతుందన్నమాట. సో నందీశ్వరుడు అలంకరణ అత్యంత వైభవంగా ఉంటుంది. ఆకాశం నుంచి దిగి వచ్చినగా అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. సో ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు దర్శనం చేసుకోండి, చాలా బాగా ఉంటుంది. ఇదంతా మొదటి ప్రాకారం అనమాట. ఇప్పుడు మనం వెళ్తుంది రెండవ ప్రాకారం. సో రెండవ ప్రాకారంని దీన్ని భల్లాల ప్రాకారం అని కూడా అంటారనమాట. సో ఈ టెంపుల్ని సగం మొత్తం భల్లాలుడు కట్టించారనమాట. సో కుడివైపున గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కనిపిస్తుంది అనమాట. సో లోపల ఇక్కడ సైడు మీరు చూసిందిగా లెఫ్ట్ సైడు అక్కడ. సో ఈ ఆలయం గురించి గొప్ప విషయం ఉందన్నమాట. సో అరుణగిరినాథర్ ఉన్నారు కదా, ఆయన ఒకానొక సమయంలో వైశాలోలుడైపోయినమాట. సో ఆ డబ్బులు ఇవ్వమని వాళ్ళ అక్కని పదే పదే బతిమిలాడి చివరికి ఆమెతోటి తన్నులు తినేవాడు అనమాట. సో ఒకరోజు డబ్బులు ఇవ్వలేక వాళ్ళక్క ఇక నన్నే అనుభవించురా, నీ కామం కోరిక తీసుకోమని చెప్తే అప్పుడు అరుణగిరినాథం నేను బతకను, ఇంత చండాలమైన బతుకు నాకొద్దని పైనుంచి దూకేయబోతే, ఆ గోపురం నుంచి దూకేయబోతే సాక్షాత్తు కుమారస్వామి పట్టుకొని రక్షించారనమాట. అందుకే దీన్ని కుమార గోపుర సుబ్రహ్మణ్య ఆలయం అని కూడా అంటారనమాట. సో అదే విషయము. ఇప్పుడు ఇది బల్లాల గోపురం అన్నమాట. మీరు చూస్తుంది చాలా అద్భుతంగా ఉంటుంది. గోపుర విషయానికి వస్తే బల్లాల రాజుకి ఇద్దరు భార్యలు. సో కానీ వాళ్ళకి అసలు పిల్లలు పుట్టరన్నమాట. సో శివుడు వీళ్ళని ఒకసారి పరీక్షిద్దామని తన మును ముని వేషంలో వేసుకొని తన శిష్యులతో ఇక్కడికి వస్తారనమాట. సో బల్లాలుని ఒకరోజు ఒక కోరిక అడుగుతారనమాట. సో మేము చాలా రోజులు తపస్సు చేసి శారీరక క్రౌంచ తగ్గించుకోలేదు. సో మాకు శారీరక సుఖం కావాలంటే వేశ్యలు కావాలి. మీ ప్రాంతంలో ఉన్న వేశ్యలకు వేశ్యలనందరినీ మా శిష్యుల కోరికల కోసం పంపించగలరని అడిగితే అతిథుల మర్యాద కోసం పంపించారన్నమాట. చివరికి శివుడే అడిగితే అప్పుడు ఆయన రెండవ భార్య వచ్చి ఈ విధంగా దీక్షలో ఉన్న శివుడిపై చేయి వేయంగానే ఆయన మొత్తం చిన్న పిల్లలేక మారిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా ఒక బాబు లేక మారిపోతాడు. అప్పుడు దాన్ని తీసుకొని రాజు దగ్గరికి వెళ్తే రాజు పట్టుకోగా ఒక ఐదు నిమిషాలకి పూర్తిగా మాయమైపోయి దాని తర్వాత శరీరవాణి ఆ రూపంలో డైరెక్ట్గా శివపార్వతులు వచ్చి మేము మీకు తల్లిదండ్రులుగా ఉంటామని చెప్పేసి, మీకు మీరు చనిపోయిన తర్వాత కూడా మీకు శ్రాద్ధం పెడతామని చెప్పేసి కూడా ఈ ఆలయం యొక్క ప్రతిష్ట అనమాట. ఇప్పటికీ ఎక్కడో ఒక దగ్గర శివుడు వారికి పిండ ప్రదానం చేస్తూ శ్రాద్ధం పెడుతూ ఉంటారని చెప్తారనమాట. సో లోపలికి వెళ్ళంగానే రెండవ ప్రాకారంలో మనకు కాళభైరవ ఆలయం కనిపిస్తుంది. సో మీరు చూసిందిగా అదే ఆలయం అన్నమాట. సో చాలా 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 అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎనిమిది భుజాలు కలిగి భయంకరమైన రూపంతో కాలభైరవుడు దర్ దర్శనమిస్తాడు. తిరువన్నామలైలో ఎన్నో ఆలయాలు దండెత్తినప్పుడు, టిప్పు సుల్తాన్ దండెత్తినప్పుడు అన్ని నాశనమైనాయి, కానీ అరుణాచల జోలికి మాత్రం రాలేదన్నమాట. అందుకే ఈ ఆలయానికి కాలభైరవుడు కావలి లేక ఉంటారనమాట. సో ముందుకెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లో బ్రహ్మతీర్థం కనిపిస్తుంది. చాలా శక్తివంతమైన తీర్థం. ఎదురుగుండా ఒక బ్రహ్మలింగం కనిపిస్తుంది, దర్శించుకోండి. ఆ ఆలయం పక్కన అరుణగిరినాథర్ యొక్క విగ్రహం కనిపిస్తుంది అనమాట. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే కట్టు సిద్ధార్ సమాధి అన్నమాట. గోశాలలో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూపిస్తుర్రా, ఇది టెంపుల్ యొక్క పూర్తి ఆర్కిటెక్చర్ అనమాట. సో చాలా అద్భుతంగా ఉంది, పూర్తిగా మనకు అర్థమవుతుంది అనమాట ఇది చూస్తే. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకెళ్తే మనకు ఎడమ వైపున సౌత్ గోపురం కనిపిస్తుంది అనమాట. సో తిరుమంజన గోపురం. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ తిరుమంజన గోపురం అయితే కనిపిస్తుంది. ఇగో ఇదే అన్నమాట. సో దాని పక్కనే గోశాల ఉంటుంది అనమాట. సో ఇక్కడే ఎడైకుటార్ సిద్ధార్ సమాధి ఇందాక చూపించినాం కదా, సో అది కనిపిస్తుంది అనమాట. ఎడమ వైపున చూడండి, ఇక్కడనే అమ్మని అంబర్ గోపురం అయితే కనిపిస్తుంది. ఇది నూట డెబ్బై ఒకటి అడుగుల గోపురం అన్నమాట. సో ఆవిడ గారే దీన్ని కట్టించారు. దాని ముందే ఇది టెంపుల్కి వెనుక వైపు కిల్లి గోపురం అనమాట. సో బ్యాక్ సైడ్ నుంచి మనం దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకోవాలి. ఈ గోపురం లోపల మనం ఒక విగ్రహాన్ని దర్శించుకుంటాం, అదే ఆ విగ్రహం. ఇది మోహిని విగ్రహం అన్నమాట. సో మన లోపల ఉన్న ఎటువంటి కామ కానీ ఎటువంటి క్రోధాలు ఉన్నా కూడా ఇక్కడనే చూసి వెళ్ళిపోవాలన్నమాట. సో మొత్తం తూ మొత్తం తొలగిపోతాయి. రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం మళ్ళీ చూడకూడదు అని ఇక్కడ చెప్తారన్నమాట. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్తే ఒక వకుళ వృక్షం కనిపిస్తుంది అనమాట. సో నేను మీకు చూపించలేకపోయాను. ఇక్కడనే పక్కకే ఒక వకుళ వృక్షం కనిపిస్తుంది అక్కడ లోపల. సో అది దాని యొక్క దాని దగ్గర ఒక వలయం ఉంటుంది అనమాట. అక్కడ నుంచి చూస్తే టెంపుల్కి సంబంధించి తొమ్మిది రాజగోపురాలు కనిపిస్తాయి. మీరు చూస్తారు కదా, ఇది అరుణగిరి యోగి మండపం అనమాట. సో ఇక్కడ అరుణగిరి మొత్తం దక్షిణమూర్తి లెక్క ఆ రూపంలో అరుణగిరిపై ఉంటాడు కదా, సో అక్కడికి ఈ వే నుంచి ఇది ఒక గేట్ వే అనమాట. ముందు మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ నుంచి సాక్షాత్తు శివుడు అరుణగిరి పైకి వెళ్తాడనమాట. సో దయచేసి ఇక్కడ ఎటువంటి పాడు పనులు చేయకూడదు, చిన్న పిల్లల్ని తిప్పడం కానీ అలాంటి పనులు చేయకూడదు అనమాట. సో పవిత్రమైన ప్లేసు, దాన్ని టచ్ చేయకూడదు. సో మీరు చూస్తుంది ఇది పాదమండపం అనమాట. స్వామివారు అగ్ని రూపంలోకి కిందికి వచ్చినప్పుడు భక్తులు దేవతల కోరికల మేరకు లింగ రూపంలో దర్శనమిచ్చిన ఈ ప్రాంతం అనమాట. సో స్వామి వెలిసిన ప్రాంతం కాబట్టి ఇక్కడ పరమేశ్వరుడు ఆయన పాదాలు కనిపిస్తాయి అనమాట. అందుకే దీన్ని పాదమండపం అంటారు. ఇప్పుడు మీరు చూసింది స్థూల సూక్ష్మన్ ఆలయం అనమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయని వారు ఈ ఆలయం చుట్టూ పదకొండు సార్లు గిరి ప్రదక్షిణ చేస్తే గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది అనమాట. ముందుకెళ్తే అమ్మవారి ఆలయం ఉంటుంది. సో అమ్మవారి విగ్రహాన్ని తప్పకుండా చూసి తరించాలి. చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా అలంకరణ కలిగి ఉంటుంది అనమాట. సో ఇక్కడే అష్టలక్ష్మి ఆలయం ఉంటుంది. పదహారు స్తంభాలపై అమ్మవారి విగ్రహాలు, దాంతోపాటు ఇంకా శిల్పాలు చాలా అద్భుతంగా మలచబడి ఉంటాయి. సో ముందుకు వెళితే ఇదే చిత్రగుప్తుడి సన్నిధి అనమాట. సో చిత్రగుప్తుని మనం దర్శించుకోకూడదు. సో అటువైపు కేవలం చూడండి, వెళ్ళిపోండి. ఇక్కడ పంచభూత లింగాలయం ఉంటుంది అనమాట. ఇక్కడ అగ్నిలింగం, వాయులింగం, జలలింగం, ఆకాశలింగం, పృథ్వీలింగం అన్ని లింగాలు ఒకే దగ్గర ఉండి ఆ భక్తులకు దర్శనమిస్తే బాగుంటుందని మునులు కలిసి ప్రతిష్ఠించిన విగ్రహాలు ఉన్నాయన్నమాట. చూడండి తప్పకుండా. మీరు చూసింది పిడారి అమ్మన్ ఆలయం అనమాట. సో ఈ వేరే నగరపాలిక అనమాట. ఇక్కడ మీరు చూస్తుర్రా బిల్వ మరియు అశ్వత్థ వృక్షం అనమాట. సో శివకేశవులు కలిసి ఉన్న వృక్షం అని చెప్తుంటారు. ఈ చెట్టు మీద కొంతమంది సిద్ధులు సూక్ష్మ రూపంలో వెళ్తారనమాట. సో చూసి వెళ్ళండి, కానీ ఎటువంటి పాడు పని చేయకూడదు. ఇక్కడ నుంచి మనం ఆలయం ముందు భాగానికి అయితే చేరుకుంటాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా గణపతి మండపాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఆ పిల్లర్లు ఎంత బాగున్నాయో, శిల్పకళ మాత్రం అద్భుతంగా ఉంది. ఈ ఆర్కిటెక్చర్ మొత్తం వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. సో ఇది ఆలయం యొక్క ముందు భాగం అనమాట. ఇదే ప్రధాన ఆలయం. సో అది చూడండి మీరు, గోపురం చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే అమ్మని అమ్మన్ గోపురం, ఇది పిల్లై గోపురం. ముందు చూస్తే చూడండి భక్తులు ఇక్కడ నుంచి ఈ విధంగా సాక్షాండ్ సాష్టాంగ నమస్కారం చేసి ముందుకు వెళ్తుంటారు అనమాట. సో ఇక్కడ నుంచి సౌత్ గోపురం మనకు కనిపిస్తాయి.
ఇంకో అదే వటవృక్షం అన్నమాట, పక్కన ఉన్న కనిపించింది ఇందాకది. సో చూడండి, దీని మీద ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, చాలా అద్భుతంగా మలచబడింది. ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు మెయిన్ టెంపుల్లోకి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనకు ఫోన్ కానీ కెమెరాలు కానీ ఏవి మనకు అలా ఉండదన్నమాట. సో ఇక్కడి వరకే, ఇంకా లోపలికి కొన్ని చూపించలేకపోతున్నాను అనమాట. సో వేరే దృశ్యాలు చూపిస్తా. ఇక్కడ నుంచి బయట వైపు చూస్తే ఈ విధంగా ప్రతి దృశ్యం మనకు కనిపిస్తుంది అనమాట. ఇదే స్వామివారి సన్నిధి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇది మేము దర్శనమైన తర్వాత వెనకాల వచ్చిన తర్వాత ఇక్కడ లడ్డు కౌంటర్స్ అవన్నీ ఏర్పాటు చేయబడి ఉంటాయి. మనం అన్నీ తీసుకోవచ్చు అనమాట. సో భక్తుల కిటకిటలు చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ మంది వస్తుంటారు. సో మనకు దర్శించడానికి మార్నింగ్ టైంలో ఫైవ్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు మార్నింగ్ దర్శనాలు అవన్నీ ఉంటాయన్నమాట. దాని తర్వాత మళ్ళీ గుడి మూసివేస్తారు నాలుగు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది అనమాట. శుక్రవారం రోజు అయితే ఏ టైం అయితే ఏ టైం అయినా కానీ ఏ టెంపుల్ ఓపెన్ ఉండదు అనమాట. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందిగా అరుణగిరి, ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి కూడా మన పైనే ఉందా అన్నట్టు కనిపిస్తుంది. చాలా పెద్ద కొండ, దాదాపుగా మనం ట్రెక్కింగ్ చేస్తే ఒక ఎనిమిది కిలోమీటర్లంత పొడవు మార్గం ఉంటుంది అనమాట. సో మేమైతే ఈ విధంగా కొన్ని విషయాలను తెలుసుకున్నాను. మీరు కూడా వెళ్తే తప్పకుండా ప్రతి విషయాన్ని గమనించండి. దాదాపుగా ఇరవై ఆరు విషయాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఆ ప్రదేశాలను తప్పకుండా దర్శించండి. ఆ గిరి ప్రదక్షిణ అయితే పూర్తిగా చేయండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ సాయంత్రం టైంలో అంటే నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైంలో పవళింపు సేవ జరుగుతుందన్నమాట. అమ్మవారి విగ్రహము, దాంతోపాటు శివుడి విగ్రహం రెండింటిని శోభన గదిలో పెట్టి పవళింపు సేవ చేస్తారనమాట. సాయంత్రం నైటు తొమ్మిదిన్నర ఆ టైంలో చేస్తారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది, ఒకసారి చూడండి. సో పొద్దుటి నుంచి సాయంత్రం దాకా పూర్తిగా ఆ సేవలు అందించుకున్న స్వామివారు ఆ నిద్రావస్థలోకి వెళ్తారనమాట ఆ ప్రాంతంలో. మెయిన్ ఆలయం ముందు మనకి దక్షిణామూర్తి అవతారం, లింగోద్భవమూర్తి, దుర్గాదేవి, నటరాజస్వామి ఈ విగ్రహాలు ఉంటాయి. చాలా పెద్దగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి చూడండి. ఈ ప్రతిష్టలు పురాణ గాథల గురించి ప్రతిరూపంగా కనిపిస్తాయి అన్నమాట. ఇదే వీడియో పూర్తిగా. ఇవి మనం తప్పకుండా మనం అరుణాచలంలో అరుణగిరితో పాటు టెంపుల్లో మనం చూడవలసిన ఇరవై ఆరు ముఖ్యమైన ప్రదేశాలు అన్నమాట. సో తప్పకుండా చూడండి. అరుణగిరిని ఈ విధంగా దర్శించుకోండి, అద్భుతంగా కనిపిస్తుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో వీడియో ఏ విధంగా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒక్క లైక్ అయితే వేసుకోండి అనమాట. ధన్యవాదాలు.